హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఒక మంచి కారుతో మేము ముందుకు వచ్చేసాము. ఈ కార్ వచ్చేసి Tata Indica డీజిల్ వర్షన్ ఉంది. 2003 మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కారు మీకు కావాల్సిన తక్కువ ధరలో అయితే ఉంది. మన కార్స్లో బాబురావుని కలిస్తే మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాడు. ఈ కారు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా మీకు వెబ్సైట్లో పెడతాము. కాబట్టి ఇదైతే చూడొచ్చు మీరు. ఇది టీఎస్ రిజిస్ట్రేషన్ అయితే ఉంది. మీకు ఈ కార్ చాలా తక్కువ ధరలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు కానీ లేకపోతే ఫ్యామిలీకి యూజ్ చేసే వాళ్ళు మాత్రం కొనుక్కోవచ్చు. ఈ కార్ డీటెయిల్స్ కోసం వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే కూడా మీకు ఎక్కువగా ఈజీగా అయితే డీటెయిల్స్ వస్తాయి. దాంతో పాటుగా వీడియోని లైక్ చేయడం వల్ల మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కూడా రెఫరెన్స్ అయితే వస్తుంది. కాబట్టి ఇదైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీరు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ అయితే వెబ్సైట్లో ఉంటుంది. ఆ వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. ఆ వెబ్సైట్ అయితే మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. మీరు కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. మ్యూజిక్ సిస్టమ్, ఏసీ అన్ని కండిషన్లో ఉన్నాయి. ఏసీ పనిచేస్తుంది. 2003 మోడల్ అనే కానీ చాలా కొత్తగానే అయితే ఉంది. మొత్తం కూడా అప్డేటెడ్ వర్షన్ అయితే ఉంది. దీంట్లో ఏసీ కంపెనీ ఫిట్టింగ్తో పాటుగా ఈ హీటర్ కూడా పనిచేస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. అప్పట్లో మాన్యువల్ విండోసే ఉన్నాయి దీనికి. కాబట్టి పూర్తిగా అయితే ఈ కార్ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు, మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా వచ్చేసి ఇది 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్యామిలీ used కారు, సెక్యూర్గా అయితే ఉంటుంది. కారు బాగుంటుంది నేర్చుకోవడానికి కూడా.